నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. సోయా చిక్కుళ్ళు, సోయాబీన్స్, దీనికి అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సోయా చిక్కుళ్ళలో ఇనుము, magnesium, phosphorus, folic acid, calcium, potassium, zinc, vitamin B ఉంటాయి. సోయా చిక్కుళ్ళలో ఉన్నంత మాంసకృత్తులు, ప్రోటీన్ ఇంకా ఏ ఆహార పదార్థాల్లో కూడా లేవు. చివరికి చికెను, మటను, చేపలు, రొయ్యలు కూడా లేవు. దీంట్లో సోయా చిక్కుళ్ళలో 43% మాంసకృత్తులు ఉన్నాయి. అత్యధికముగా మాంసకృత్తులు కలిగినది ఏంటంటే సోయాబీన్. కానీ దక్షిణ భారతదేశంలో సోయా చిక్కుళ్ళ యొక్క వినియోగం ఆశించినంత లేదు. దీనికి ఉండే విశిష్ట లక్షణాల్లో ముఖం మీద ముడతలు, చర్మం మీద ముడతలు రాకుండా చేసి వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా కాపాడుతుంది. చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతుంది. ముఖం మీద మొటిమలు రావు, మచ్చలు ఉండవు. దీనికి కారణం దీంట్లో ఉండే విటమిన్ ఈ. గోళ్ళు కూడా అందంగా ఉంటాయి, గోళ్ళు పుచ్చిపోవు. ఇక కేశ సౌందర్యాన్ని కూడా కాపాడుతుంది సోయా చిక్కుడు. వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, మహిళల్లో అయితే పొడుగ్గా ఉంటాయి. ఈ సోయా చిక్కుళ్ళలో ఫైటో ఈస్ట్రోజన్ అనే పదార్థం ఉంటుంది. ఈ ఫైటో ఈస్ట్రోజన్ ఉండటం వల్ల ఇది మనకు అండకోశం నుంచి ఎలా అయితే స్త్రీ హార్మోన్లు ఈస్ట్రోజన్ ఉత్పత్తి అవుతుందో అలాంటివి వృక్షాల నుంచి అందుబాటులోకి వస్తాయి. 45-50 సంవత్సరాల మధ్యలో పీరియడ్స్ ఆగిపోతాయి. పీరియడ్స్ ఆగిపోయినప్పుడు కొన్ని హార్మోన్ల ఉత్పత్తి తగ్గటం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఎముక పెళుసుదనం, చర్మము పొడిగా అయిపోవటం, చర్మం పగలటం, ఒంటి మీద సెగలు పొగలు రావటం, చిరాకు, నిద్రలేమి, అనారోగ్యము, అస్వస్థత, వీటినన్నింటినీ కూడా పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ అంటారు. అంటే ముట్లు నిలబడిన తర్వాత హార్మోన్లు లోపించటం వల్ల వస్తుంది. అటువంటి వారు ఈ సోయా చిక్కుడు తింటే దాంట్లో ఉండే ఈస్ట్రోజన్తో, సాధారణంగా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఇలాంటి లక్షణాలు ఉంటే హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ HRT అని ఇస్తారు. అది అవసరం లేకుండా పోతుంది. కొంతమందికి రొమ్ములు చిన్నగా ఉంటాయి, వక్షోజాలు. ఆ వక్షోజాలు చిన్నగా ఉన్నవాళ్ళు సోయాబీన్ తింటే దీంట్లో ఉండే ఫైటో ఈస్ట్రోజన్ల ప్రభావం వల్ల సైజు పెరుగుతుంది. ఇంకా కొంతమంది మహిళలకి రతి అంటే ఆసక్తి పోతుంది. రతిలో పాల్గొనాలని అసలు ఏమాత్రం వాంఛ ఆసక్తి ఉండదు. ఏదో పిల్లలు పుట్టారు, పిల్లలు పెరిగారు, ఇంకా కొంతమంది పీరియడ్స్ ఆగిపోగానే ఏదో జీవితం అయిపోయింది, ఇక రతి క్రియల్లో పాల్గొనాల్సిన అవసరం లేదనుకుంటారు. కానీ భర్తలు వాళ్ళ కోరికలు ఉంటాయి. నా భార్య రానివ్వటం లేదండి, దగ్గరకు రానివ్వటం లేదండి, తోసేస్తుందని చెప్తారు. అటువంటి వాళ్ళకి ఈ యొక్క సోయా చిక్కుళ్ళు వాడటం వల్ల దీంట్లో ఉండే ఈస్ట్రోజన్లు వాళ్ళ యొక్క కోరికలు, రతిలో పాల్గొనాలని ఆ కోరిక వాంఛ కలుగుతుంది, మళ్ళీ ఆసక్తి పెరుగుతుంది. సోయా చిక్కుళ్ళను మిక్సీలో వేసుకుని నీళ్లు కలిపి పాలు తయారు చేసి పాలు వేడి చేసుకుని తాగొచ్చు. సోయా చిక్కుళ్ళను కూరగా వండుకోవచ్చు. సోయా చిక్కుడు పొడితో రొట్టెలు కూడా చేసుకోవచ్చు. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. దాని ప్రభావం వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడుతూ కోవిడ్ మహమ్మారి కూడా శరీరంలో ప్రవేశించకుండా నివారిస్తుంది. రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol పరిమాణాన్ని తగ్గించి గుండెకు రక్త సరఫరా సమృద్ధిగా జరగటం ద్వారా హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా, పక్షవాతం రాకుండా నివారించే శక్తి ఉంది. దీంట్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాల ప్రభావం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. షుగర్ ఉన్నవాళ్ళు, మధుమేహం ఉన్నవాళ్ళు సోయా ఉపయోగించటం వల్ల రక్తంలో చక్కెర శాతం స్థిరీకరించబడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మేలు జరుగుతుంది. సోయాబీన్లో ఉండే పొటాషియం ప్రభావం వల్ల రక్తపోటు, బీపీ కూడా నియంత్రణలోకి ఉంటుంది. బీపీ అధికంగా ఉండి మందులు వాడుతున్న వాళ్ళు దీనివల్ల రక్తపోటు స్థిరీకరణ జరుగుతుంది. సోయాబీన్ ఉండే కాల్షియం వల్ల ఎముక పటుత్వము, దంతక్షయం లేకుండా, పిప్పి పళ్ళు, పళ్ళు పుచ్చిపోకుండా కూడా ఉంటాయి.
ఇది సోయా చిక్కుళ్ళ వినియోగం వల్ల శరీరం నుండే ఫ్రీ రాడికల్స్ యొక్క పరిమాణాన్ని, ప్రభావాన్ని తగ్గించి ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. మెదడు యొక్క ఆరోగ్యాన్ని పెంచి ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని, మేధో సంపత్తిని పెంచుతుంది. మూత్రపిండ సమస్యలు ఉన్న వాళ్ళకి ఆ సమస్యలు నివారించడానికి పనికొస్తుంది. దీంట్లో పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల పెద్ద పేగు క్యాన్సర్ రాదు, మలబద్ధకం ఉండదు. మలబద్ధకం లేకపోతే మొలలు, అరిసె మొలలు, పైల్స్ని నివారిస్తుంది. జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఈ సోయాబీను వాడితే రక్తం గడ్డకట్టకుండా నివారిస్తుంది. రక్తం చిక్కబడిపోయిన వాళ్ళకి ఇది ఎంతో మేలు చేస్తుంది. ఎవరికైతే పాలు తాగితే లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉండి పాలు పడవో, మన గేదె పాలు, ఆవు పాలు బదులుగా సోయా పాలు వాడితే ఈ సోయా పాలు మన జంతువుల నుంచి వచ్చిన పాలతో సమానంగా పోషక విలువలు కలిగి ఉన్నాయి. లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉన్నవాళ్ళు దీన్ని ప్రత్యామ్నాయంగా వినియోగించవచ్చు. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన సోయా చిక్కుళ్లను అధికంగా వినియోగిస్తే దీంట్లో ఉండే మాంసకృతులు పిల్లల ఎదుగుదలకి, ఎత్తు పెరగటానికి, కండపుష్టికి, అలాగే దేహదారుఢ్య వ్యాయామాలు చేసేవారికి, క్రీడాకారులు కూడా మేలు జరుగుతుంది. పీరియడ్స్ ఆగిపోయిన తరువాత వచ్చే అనేక రకమైన హార్మోన్ల అసమతుల్యత వల్ల వచ్చే ఆ లక్షణాలన్నింటినీ కూడా నివారించటము, ఉపశమనం కలిగించడం ద్వారా ఈ ఫైటో ఈస్ట్రోజన్లు అనేవి చాలా విశిష్టత కలిగిన పదార్థాలు సోయాబీన్లో ఉండటం అనేది ఒక విశేషం. కనుక తప్పకుండా సోయాబీన్ని వాడండి. దీంట్లో ఉండే అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు మీ సొంతం చేసుకోండి.